చూడండి ఫ్రెండ్స్, గమనించండి, ఇక్కడ ఇక్కడ బార్డర్ అనేది తయారు చేసుకుని ఒక్కొక్క ఇంచుకి నేను ఏదైతే టేప్ ఉందో ఆ టేప్తో మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఏం చేసా, ఒక చిన్న పేపర్ మీద ఇలా గీసుకున్నాను అనమాట. మ్యాంగో ఫస్ట్ మ్యాంగో గీసుకుని ఒక లైన్ గీసిన తర్వాత వన్ వన్ ఇంచ్కి గ్యాప్ పెట్టిన తర్వాత ఒక మ్యాంగో అనేది గీసేసా. గీసేసిన తర్వాత ఏం చేశాను, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ అనేది ఉంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ కూడా మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత ఈ మ్యాంగో అనేది కింద ఇలా పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా పెట్టుకుని నీట్గా ఆ మ్యాంగో సెంటర్లో పెట్టిన తర్వాత ఇలా పెన్సిల్తో గీసుకోవడమే. ఈ మ్యాంగోస్ అంతా గీసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. చూడండి, ఇలా బార్డర్ లాగా హ్యాండ్స్ మీద ఏదైనా గీసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా జస్ట్ అనేది మీరు అవుట్లైన్స్ అనేవి కలర్స్ అనేవి కుట్టుకోండి. కలర్స్ మూడు మూడు రకాల కలర్స్ కుట్టుకోవచ్చు. కాదనుకుంటే వన్ బై వన్ కలర్ అనేది టూ కలర్సే చూస్ చేసుకోవచ్చు. ఇదంతా కంప్లీట్గా కలర్ కుట్టిన తర్వాత చూపిస్తా చూడండి. చూడండి, మూడు రకాలుగా కలర్స్ అనేవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది అనేది వర్క్ చేద్దాం. ముందు ఏం చేయాలనుకుంటే మీరు చిన్న జర్దోసి ముక్క తీసుకుని ఇలా అనేది ఒక ముక్క, చిన్న ముక్క అనేది ముందు కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ దాని పక్కన ఇలా వచ్చేసి కుట్టేసేసి ఇలా అనేది దారం తీసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా కుట్లు వేసిన తర్వాత మరొక మరొక కుట్టు అనేది అలా వెళ్ళి మరొకటి అనేది అటువైపు వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది ఇంకో రెండు స్టిచ్చెస్ వేసి మరొకటి అనేది ఇంకోటి మూడోది కూడా వేసిన తర్వాత ఇలా అనేది చూడండి, ఇక్కడ ఒకటి కుట్టు, ఇంకోటి ఇంకో కుట్టు, మరొకటి అనేది ఇక్కడ, ఇంకోటి అనేది అక్కడ, అలా అలా అనేది ఇది సాగదీస్తూ చక్కగా జర్దోసి అనేది ఇలా వేయాలి. ఇలా పట్టాలనేవి అంత నిండుగా వేసేయాలి. ఇదంతా వేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా పట్టాలనేవి వేసేసిన తర్వాత ఫైనల్గా ఇంకో పట్టా కూడా చూపిస్తున్నాను. ఇలా పట్టాల్లాగా వేసుకోవాలి, రైల్వే ట్రాక్స్ లాగా చక్కగా అలా అలా అనేవి వేసుకుంటూ వెళ్తే ఇది చూడండి, ఇక్కడ కూడా ఇలా చివరిది కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి, ఇలా చేయాల్సింది ఏం లేదు. ఇలా అనేది ముందు ఒక కుట్టు కాటన్ దారంతో ఒక దారం తీసుకుని ఇలా అనేది కుట్టండి. ఆ పట్టా మీద స్టార్టింగ్ అనేది కుట్టిన తర్వాత దాని పక్కన అనేది ఇంకో కుట్టు వేయండి. చూ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. మరొకటి అనేది అక్కడ ఇంకో కుట్టు అనేది వేయండి. వేసి మళ్ళీ దాని పక్కనకి ఇలా కుట్టు అనేది వేయండి. వేసి మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది చేయండి. చేసిన తర్వాత మళ్ళీ దాని పక్కనే ఇలా అనేది కుట్టు తీయండి. తీసి మళ్ళీ ఇంకోటి చిన్న ముక్క అనేది తీసుకుని వేయండి. మరొకటి అనేది ఇలా ఇలా చూడండి, మళ్ళీ చిన్న ముక్క అనేది దారంలో నుంచి కిందకి జరుపుతున్నా. వేసిన తర్వాత మళ్ళీ నాలుగు ముక్కలు తీసుకోండి. అంతకన్నా మంచిది ఏంటంటే ఇక్కడ ముడి అనేది ఇలా వేసేయడం మంచిది. వేసిన తర్వాత చూడండి చూడండి మళ్ళీ మళ్ళీ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకున్నా, మళ్ళీ తీసుకుని ఇలా కుట్టు కుట్టిన తర్వాత దాని పక్కనే దీని పక్కనే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది చేసిన తర్వాత ఇలా అనేది ఇలా వెళ్ళిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఎక్కడైతే ఎండ్ అయిపోయిద్దో కిందకు వచ్చేసిద్దో అక్కడ ముడి వేసేయాలి. మళ్ళీ మరొకటి చూడండి, ఇక్కడ అనేది తీసుకున్నాను. ఎక్కడ దీని పక్కన దీని పక్కన తీసుకుని ఇలా అనేది ముడి అనేది ఇక్కడ వేసేసా. కిందకు వస్తే ముడి వేసేయాలి కంపల్సరీగా, ఆ పాయింట్ గమనించండి.
చూడండి, ఇలా అనేది తీసుకున్న తర్వాత నీట్గా ఇక్కడ ఎక్కడంటే ఎక్కడైతే మీరు ఇలా తీసుకుని ఇక్కడ మధ్య దీని కింద అనేది ఇలా వేస్తారో, మరొకసారి మీకు అర్థం అవ్వాలి కంప్లీట్గా అనుకుంటే గోల్డ్లో చూపిస్తాను, జాగ్రత్తగా గోల్డ్ అనేది చూడండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఒక విషయం అనేది ఏంటంటే, ఇక్కడ మీరు ఏదైతే మ్యాంగో అనేది ఫస్ట్ మీరు పట్టాలు వేసేసిన
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
ఇక్కడ చూడండి, ఒక జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది ఇలా వేసిన తర్వాత చూడండి, మరో కుట్టు అనేది వేసిన తర్వాత దాని పక్కనే వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ స్టెప్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది స్ట్రైట్గా మళ్ళీ స్ట్రైట్గా వచ్చి మళ్ళీ ఇంకో కుట్టు పక్కన వేసి మళ్ళీ దాని లోపలికి ఇలా ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ దాని దాని పక్కనే ఇంకో లోపలికి వేసి ఇలా అనేది ఫస్ట్ లైన్ అనేది మీరు ఇలా కుట్టుకుంటూ కింద దాకా వెళ్ళిపోవాలి. అంటే పేస్ట్ని అంటారు, సన్న లోడింగ్ లాగా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అనేది లైన్ వెళ్ళిపోయిన తర్వాత ఇలా చూడండి, ఇక్కడ ఒక రెండు కుట్లు వేయాలి. మళ్ళీ పక్కన ఇంకో కుట్టు వేసి డైరెక్ట్గా ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు పక్కన వేయాలి. మళ్ళీ అలా వేసిన తర్వాత ఇలా ఇలా వేసిన తర్వాత ముడి అనేది వేసేయాలి. ఇక్కడ వేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ముడి వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. మళ్ళీ దీని దీని పక్కన ఇటు ఇటు పక్కన మొదలు పెట్టారు కదా, ఇటు నుంచి లైన్ వెళ్ళారు. మళ్ళీ ఇక్కడ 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 నుంచి మొదలు పెట్టాలి. దాని పక్కన నుంచి పైన ఏదైతే ఉందో దాన్ని పక్కన నుంచి మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత దీని రెండిట్లో మధ్యలో మరొకటి కుట్టు అనేది చూడండి, మధ్యలో నుంచి మరొకటి అనేది ఇలా తీసుకుని మళ్ళీ చూడండి ఇలా ఇలా కుట్టు అనేది వేయంగానే మళ్ళీ మధ్యలో ఒక గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇంకో కుట్టు అనేది తీసుకుని ఇలా ఇలా చూడండి, ఒకటి రెండు ఇలా ఇలా వేసిన తర్వాత మధ్యలో ఇంకో గ్యాప్ వస్తుంది. అలా ఆ గ్యాప్ గ్యాప్లో నింపుకుంటూ ఇటువైపు లోడింగ్ అనేది ఆపోజిట్గా వస్తుంది. అది చూసారా ఎలా వస్తుందో. ఇలా అనేది వేసుకుంటూ మళ్ళీ సెంటర్ అనేది వెళ్ళిన తర్వాత ఇలా అనేది వేసుకుంటూ నీట్గా ఇటు కూడా వేసి మరొకటి చూడండి, ఇటు నుంచి ఇలా వేసిన తర్వాత ఇటువైపు అనేది వేసిన తర్వాత ముడి వేసేయాలి కిందకు వచ్చేటప్పటికి. మరొకసారి చూపిస్తాను మీకు అర్థం అవడానికి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ చూడండి, ఇలా అనేది కుట్టు అనేది వెళ్ళిన తర్వాత ఇటు నుంచి ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన నుంచి ఇలా తీసి మరొకటి అనేది దాని పక్కన నుంచి ఇలా సేమ్ చూడండి, ఇలా ఎంత ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ మ్యాంగో అంతా కంప్లీట్ అయిపోతుంది చూసారా. ఇలా అనేది మొత్తం నింపేయాలి. ఇలా అనేది పేష్ని అంటారు, పేష్ని అనేది లోడింగ్ అన్నమాట సన్నది. కానీ ఈ వర్క్ని దీన్ని ఫరీషా అంటారనమాట. ఈ ఫరీషా వర్క్ అనేది మీరు జర్దోసి ఫరీషా అనేది చేసేయండి. దీంతో థ్రెడ్తో కూడా చేస్తారు ఇది, అర్థమైంది కదా. ఇలా అనేది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మ్యాంగో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ మూడు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ మూడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు అసలైన వర్క్ అనేది చేద్దాం. చూడండి చూడండి ఇక్కడ లైన్ అనేది గీసాను అనమాట, అదే బార్డర్ అనమాట. మీరు చేయాల్సింది ఏం లేదు, చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత పింకు గోల్డ్ అనేవి మీరు జర్దోసీలు తీసుకోండి. ఇలా ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత పింకు గోల్డ్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇటువైపు రెండు కుట్లు వేసుకుంటూ నీట్గా ఇలా జర్దోసి పింక్ అనేది తీసుకోవాలి. కంపల్సరీగా వన్ బై వన్ అనేది ఇలా లోడింగ్ అనేది చేయాలి. చూడండి, ఇలా కంప్లీట్గా ఇలా రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు వేసుకుంటూ ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత వర్క్ అనేది కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా అనేది చేయాలో చివరగా చూడండి. చూడండి my dear friends, ఇలా అనేది మీరు లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఇలాంటి మీకు ఈ దోస గింజలు ఇవి ఉంటాయన్నమాట, వైటి అవి అవి మీకు దొరుకుతాయి మార్కెట్లో ఎక్కడైనా ఈ దోస గింజలు ముత్యాలన్నమాట. ఇలాంటివి తీసుకుని నీట్గా మీరు ఇలా చూడండి, ఒకటి రెండు ఇలా చమ్కీ వదిలేసి ఇలా చూసారా, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే వర్క్ అనేది మీకు కుట్టిన తర్వాతే అర్థమవుతుంది. జస్ట్ ఇలా ఇలా అనేది జస్ట్ ఇలా అనేది మీరు ప్రతిదీ కూడా చివరి దాకా వేసేస్తే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఎంత వెళ్తే అంతవరకు మీరు చివరి దాకా వెళ్ళిపోండి. ఇలా అనేది చివరి దాకా వెళ్ళిపోతే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది వర్క్ అంతా. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూడండి నెక్స్ట్ చూడండి వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇలా మీరు లగ్జరీగా చక్కగా ఒక అఫీషియల్ ఫినిషింగ్తో మీరు ఫస్ట్ నుంచి ఈ స్టెప్ అనేది ఫాలో అవుతే ఈ వర్క్ అంతా చేసేయవచ్చు మీరు ఈజీగా. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఏంటంటే ఇప్పుడు చేయాల్సింది ఏం లేదు, మీరు కింద అనేది ఒక్క లైన్ అనేది వేసుకోండి. ఏదైనా కలర్ అనేది యూజ్ చేసి నీట్గా మీరు కింద ఒక వర్క్ అనేది ఒక కలర్ అనేది ఒక అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, చూసారా వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది మీరు నీట్గా వర్క్ అనేది కంప్లీట్గా చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఇలా అనేది ఫరీషా వర్క్, ఇది ఇది అఫీషియల్ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు చాలా చాలా తక్కువ టైంలో ఎక్కువ లాభం అనేది పొందే వర్క్ ఇది. మీరు చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా డబల్ షేడ్ కూడా వేసుకోండి ఈ జర్దోసితో, మీకు చాలా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి.
ఫ్రీ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరీ వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.